అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పుడు చూసుకున్నట్టయితే అన్ని దానాల కంటే అన్నదానం ఎలాగుంటుందో వస్త్రదానం ఉంటుంది మధ్యలో. సో ఈ వస్త్రదానం చేయొచ్చు అంటారా? వస్త్రదానం చేసేవాళ్ళు చాలామంది ఒక సందేహం ఉంది వాళ్ళకి, అంటే కొత్త బట్టలే దానం చేయాలా, మనం వేసుకున్నవి కూడా దానం చేయొచ్చా? సో ఏందంటారమ్మా అసలు?
అన్నిటికంటే అన్నదానం శ్రేష్టం. అన్నదానం అంటే ఎలాంటి వారికి? ఆకలి కొన్న వారికి అన్నదానం. ఎందుకంటే దానికి నియమం లేదు. మిగిలినవన్నీ వీళ్ళకి ఇవ్వచ్చా లేదా అనేది మనం ఒకటికి నాలుగు సార్లు చూసుకొని ఇవ్వాలి. అన్నదానానికి ఆకలి మాత్రమే అర్హత. అది వాళ్ళు జంతువైనా సరే, మనిషి అయినా సరే, ఎవరైనా సరే ఆకలి మాత్రమే అర్హత. కనుక అన్నదానానికి వీళ్ళకి పెట్టచ్చు, వాళ్ళు పెట్టకూడదన్న సందేహం అక్కర్లా. ఇప్పుడు వస్త్రదానాలు, విద్యాదానాలు అయితే చేయనంటాడు ద్రోణుడు ఏకలవ్యుడికి. అంటే ఆయన కండిషన్స్ ఆయనకున్నాయి. ఇంకో చోట ఉద్యోగం చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్నాను నేను. వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ట్యూషన్ లాగా, ప్రైవేట్ ట్యూటర్ లాగా చేరాడు అక్కడ. కనుక వాళ్ళకి మాత్రమే నేను చెప్పాలి, ఇంకోళ్ళకి చెప్పడానికి వాళ్ళు నాకు పర్మిషన్ ఇస్తేనే చెప్తా. ఇప్పుడు వాళ్ళు కర్ణుడిని పంపిస్తే, వాళ్ళ రథికుడు కొడుకుని కర్ణుడిని పంపిస్తే వాళ్ళకు కూడా చెప్పాడు ఈయన. చెప్పాడు కానీ ఏకలవ్యుడు నువ్వు బయట నుంచి వచ్చావు, నాకు ఈ స్కూల్లో నిన్ను చేర్చుకునే పర్మిషన్ లేదు, నేను చెప్పలేను అంటాడు. ఇంకో భయం, వాడికి చెప్తే అలాంటి వాళ్ళందరూ చేరి, వాడు చాలా మంచి పండితుడు, అందుకే బొటన్ వేలు అడిగాడని కూడా చెప్తాం కదా. అలాంటి వాడికి విద్య చెప్తే వాడు వెళ్ళి రేపు దుర్యోధనుడి వైపు చేరతాడు. అక్కడ అధర్మం ఉంది, వీళ్ళకి తెలుస్తోంది, ధర్మాధర్మ విచక్షణ గురువులకు ఉంది. అయినా వాళ్ళు అటు ఇటు భోజనం తిన్నాం కనుక ఇటే ఉన్నాం అంటారు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు వీళ్ళందరూ చెప్తారు వాళ్ళు ఆ విషయాన్ని. వీళ్ళు గురువులు, తాత గురువులు. ఇలా కనుక విద్యాదానం కూడా చూసి చెయ్యాలి ఎవరికైనా కూడా. వాళ్ళు దానిని మంచిగా ఉపయోగిస్తున్నారా చెడుకు ఉపయోగిస్తున్నారా చూసి చేయాలి. ఇక వస్త్రదానం, ఈ వస్త్రదానం ఎందుకంటే ఈ మూడు చాలా ముఖ్యమైనవి దానాలు, అన్నిటిలోకి చాలా ముఖ్యమైన దానాలు ఇవి. వస్త్రదానం, రోటీ కపడా మకాన్ అన్నాం కదమ్మా, అన్నం అయిపోయింది, ఇప్పుడు వస్త్రానికి వచ్చాం. ఈ వస్త్రదానం చెయ్యాలా వద్దా? నెసెసిటీస్ అన్నమాట. తప్పనిసరిగా శరీరం కప్పుకోవటానికి వస్త్రం కావాలి. వాళ్ళకి అవసరాన్ని బట్టి చూసి మనం చేయాలి. కొత్తవి కొనగలిగే స్తోమత ఉంటే అందరికీ ఉండాలి కదా, తప్పకుండా కొత్తవి కొని ఇస్తే తప్పేమి లేదు, ఇవ్వచ్చు చక్కగా. మన శక్తిని బట్టి మనం 500 కొంటామా 5000 పెట్టుకుంటామా అనేది చూసుకుని అది ఎవరికి ఇస్తే వారికి అవసరం ఉందా లేదా అని చూసి కొత్త వస్త్రాలు ఇస్తే ఏమీ తప్పులేదు, ఇవ్వచ్చు. రెండోది, పాత వస్త్రాలు ఇవ్వచ్చా? పాత వస్త్రాలు ఇవ్వటం అనే దాంట్లో రెండు చూసుకోవాలి. ఒకటి, అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇప్పుడు ఇచ్చేటటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇద్దరి మధ్య కదా ట్రాన్సాక్షన్ అవుతోంది. వీళ్ళకి ఇస్తే కొన్నిసార్లు ఈ పాత బట్టలు తీసుకున్న వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేస్తే ఆ పాపం వీళ్ళకి కూడా వస్తుంది, అలాంటి వాళ్ళకి ఇచ్చామా అని.
కనుక అలాంటివి చూసుకోండి. అంతేకాదు కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు వీళ్ళు విడిచిన వస్త్రం తీసుకుంటే దాంతో చేస్తారు ఏమన్నా, అలాంటి వాళ్ళ వాళ్ళు అది కూడా చూసుకోండి. ఊరికే ఎందుకు వస్తున్నారు, ఎందుకు వచ్చి అడుగుతున్నారు, మీరు దానంగా భావించి వదిలిచ్చేశారు, ఇచ్చేశారు. అలాంటి వాటితో మీకు మళ్ళీ ఆ ఇచ్చిన దాంతో వదిలేశారు కనుక అక్కడికక్కడే నా మమ్మ ఏదైనా సరే దానం చేసేటప్పుడు చిట్ట చివరిలో ఆ పురోహితుడు ఏం చెప్పిస్తాడు, నా మమ్మ అని చెప్పిస్తాడు. అంటే ఇక నాది కాదు, దీని మంచి చెడ్డలు ఇంక నీవే, అలా దానం చేసేయాలి. అలా చేస్తే దాని నుంచి మనకేం రావు, నా మమ్మ అనుకుని చేసేస్తే. ఇలా చేయలేని దానం కూడా ఒకటి ఉంది. నా మమ్మ అనుకోని దానం ఏంటంటే కన్యాదానం. ఆడపిల్లని ఇచ్చినప్పుడు ఇక నాది కాదు అని అంటానికి వీల్లేదు. ఆడపిల్లకు పెళ్ళైపోయినా కూడా తల్లిదండ్రులకి బాధ్యత ఇంకా ఉంటుంది, వీళ్ళకి ఆ అమ్మాయికి సంబంధ బాంధవ్యాలు నడుస్తాయి. కన్యాదానం చేసేటప్పుడు నా మమ్మ అనరు, మిగిలిన ఏ దానం చేసినా నా మమ్మ అంటాం, అంటే నాది కాదు అని చెప్పేసేటం అనమాట. ఇలాంటి దానాలు చేసేసి మనకి దాంతో మనకి ఏ సంబంధం లేదు, ఇచ్చేసాం కనుక వాటితో మనకేమి ఎటువంటి వెనక ఏమీ రావు, వాళ్ళు ఎలా చేసినా కూడా రావు. ఆ తర్వాత మనం చేసేటటువంటి దానం ఎవరికో ఒక 10 రూపాయలు దానం ఇచ్చాం, వాడు ఆ 10 రూపాయలు పెట్టి ఏదో కత్తి పెట్టి ఇంకోటి కొని ఇంకోటి ఎవరినో ఏదో చేశాడు, అలాంటి ఆ పాపం మనకు వస్తుంది. కనుక దానం చేసేటప్పుడు చూసుకుని చేయాల్సిందే, అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని. ఇంకోటి, ఈ ఇచ్చేవాళ్ళు చాలా మంది చనిపోయిన తర్వాత వాళ్ళ బట్టలన్నీ బోల్డ్ ఉంటాయి, ఏం చేయాలో తెలియదు. కొంచెం ఖరీదైన వస్తువులు, బంగారాలు ఇలాంటివేమో ఖరీదైన బట్టలు ఇంట్లో వాళ్ళే పంచుకుంటారు.
పంచుకుంటారు.
ఆ కూతుళ్ళు, కోడళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మనవాళ్ళు, మనవరాలు ఎవరెవరో ఉంటారు కదా, వాళ్ళందరూ వాళ్ళే తీసేసుకుంటారు. ఎటు కాని వస్తువులు చాలా ఉండిపోతాయి ఒక మనిషి పోయాక. అందుకే వీలైనంత వరకు బంధాలు బాధ్యతలు తగ్గించుకోండి అని చెప్పేది. ఆ తర్వాత అవి ఎటుపోతాయో తెలియదు, వాటి మీద మనం కాపీనం కొద్దీ కాలుచు కూర్చుంటాం, అది మనతో రాదు పెట్టదు, మనసు మాత్రం ఇక్కడే ఉండిపోతుంది. పురాణాల్లో జడభరతుడిది ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది. ఒక లేడి పిల్లని పెంచితే తర్వాత జన్మలో లేడిగా పుట్టాల్సి వచ్చింది మళ్ళీ, అంటే దాని మీద మనసు పెట్టుకున్నాడు ఈ సన్యాసి కాస్త. కనుక సన్యాసులు ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండాల్సిందే. అది దాన్ని పెంచి పెంచి తర్వాత అట్లా అవుతాం అనమాట మనం. ఇలాంటివన్నీ చూసుకుని ఈ వస్త్రాలు ఇచ్చేటప్పుడు ఈ చనిపోయిన వాళ్ళ లక్షణాలు ఏంటి, ఆ లక్షణాలు అంటే దుర్లక్షణాలు ఉన్నాయనుకోండి, మంచి లక్షణాలు ఉంటే పర్వాలేదు, దుర్లక్షణాలు ఎందుకుండవు, అందరికి అన్నీ ఉంటాయిగా. అలాంటి వాళ్ళ వస్త్రాలు ఇస్తే అవతల వాళ్ళకు కూడా ఆ లక్షణాలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కనుక వీళ్ళేం చేయాలి, ఆ దుస్తులు చక్కగా ఉతికేసి మొదటి 10 రోజుల్లో ఎలాగ ఇవ్వరు, మైలా అది ఉంటుంది కదా, అశౌచం ఉంటుంది, ఎవరికి ఇవ్వరు. చక్కగా ఉతికి ఆరబెట్టేసి అప్పుడు ఆ లక్షణం కొంచెం వాషౌట్ అయిపోయింది ఉంటుంది, ఇంకా కూడా ఆశ్రయించే ఉంటుంది, వాషౌట్ అయిపోయింది, అప్పుడు తీసుకెళ్లి దానం ఇచ్చేయచ్చు, తప్పేం లేదు దాంట్లో. చక్కగా వీళ్ళ వస్తువులు ఇంకోళ్ళకి ఇస్తే వాళ్ళు కట్టుకునేందుకు ఉపయోగంగా ఉండే, మరి చిరిగిపోయిన చీలికల పేలికలు కావు, అవి కూడా వాడుకుంటారు. అవి కూడా ఏ లారీలు తుడవటానికో బస్సులు తుడవటానికో అవి కూడా వాడుకునే వాళ్ళు ఉంటారు. తప్ప సృష్టిలో వ్యర్థమైనది ఏమీ లేదమ్మా, అన్నీ ఎక్కడో అక్కడ ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి. ఏమీ లేకపోతే భూమిలో ఎరువుగైనా ఉపయోగపడతాయి, ఏదో అది అన్నీ పనికొచ్చే వస్తువులే.
అవును.
కనుక ఆ రకంగాను చేసుకోవచ్చు. దానం చేస్తే తప్పులేదు, చేయొచ్చు. కానీ ఎవరికి చేస్తున్నాం, పూర్తిగా మనం దాని మీద మోహం అంతా వదిలేసుకుని నా మమ్మ అనుకుని ఇచ్చేస్తున్నామా లేదా అనేది కూడా బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ఆ చేసిన దానికి ఏమన్నా వస్తుంది, మంది కాదని ఇచ్చేసాం, వాళ్ళదే ఎంత, మనకి సంబంధం లేదు. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు దానికేసి, అది మళ్ళీ వాళ్ళు ఎలా వాడుకుంటున్నారు అని చూసే పద్ధతి పెట్టుకోకూడదు అంతే. ఇంకోళ్ళకి ఏం చేశారని. కానీ కొన్ని కొన్ని దానాలు చాలా ఇబ్బందికరంగా కూడా నాకే జరిగింది. ఒక ఉదాహరణ చెప్తాను. 2 సార్లు, ఒకటి అన్నదానం, ఇంకోటి వస్త్రదానం. వస్త్రదానం అంటే చలికాలంలో దాదాపుగా ఈ సమయంలోనే అది రగ్గు ఒకటి ఇంట్లో మంచి రగ్గులే ఉన్నాయి, మాకు చాలా ఉన్నాయి కదా, ఇంకెందుకు ఇది ఎవరికైనా చలిగా ఉన్న వాళ్ళకి కప్పుకోవడానికి ఇస్తే మంచిది కదా అని తీసుకెళ్ళా. తీసుకెళ్ళాక ఒకతను ఫుట్పాత్ మీద పడుకొని ఉన్నాడు, లకడీ కపుల్ సెంటర్లో ఫుట్పాత్ మీద పడుకొని ఉన్నాడు. అయ్యో ఇలా ఉడుకుతూ ఇలా ముడుచుకుని పడుకున్నాడే అని చెప్పి రగ్గు ఎలా కార్లో పెట్టుకుని వెళ్ళాం అనమాట మేము, ఎక్కడనే ఇలా అవసరపడ్డ వాళ్ళు ఉంటే ఇద్దామని. అది తీసుకెళ్ళి ఇచ్చి అతనికి ఇస్తే ఉండు ఉండు అన్నాడు. ఏంటంటే ఏమో ఇష్టం లేకుండా ఇచ్చానేమో బాబు, కావాలి ఇదిగో తీసుకొని ఇచ్చా. తీసుకుంటే కాదు ఏమన్నా బొక్కలు ఉన్నాయని చూసుకుంటాను అన్నాడు. మంచిదే, నిజానికి బొక్కలు లేవు, బొక్కలున్నా కూడా నేను దానానికి ఇచ్చా, అది కూడా లేకుండా ఉన్నాడు. ఆ రోజు ఏం బొక్క ఒక్కటి కూడా లేదు దాంట్లో, బొక్క పెట్టడానికి కూడా. చూసుకుని సరే పర్మిషన్ ఇచ్చాడు నాకు, సరే వెళ్ళన్నాడు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇంకోసారి అన్నదానం చేయబోయా, ఏదో ఒక పారాయణ చేశాక అన్నదానం చేయమని ఉంటుంది. నాకు నా ఉద్యోగరీత్యా నాకు అంత అన్నదానాలు చేసేంత అవకాశం పొద్దున పూట లేదు. అందుకని ఏం చేశాను, బాగా భారీగా అన్నం వండేసా. అన్నం వండేసి ఇంట్లో నేనే పెట్టిన ఆవకాయ, కొత్త ఆవకాయ కలిపి నేనే తయారు చేసిన నెయ్యి, ఆ నెయ్యి వేసి చక్కగా వాసన చూస్తుంటే తినాలనిపించేంత గుమగుమలాడిపోతున్న దాన్ని నేనే తీసుకెళ్లి అన్ని ప్యాకెట్లలో కట్టి ఆ ప్యాకెట్లు ఇవ్వటానికని వెళ్ళా. గుడి దగ్గర అయితే బయట చాలా మంది ఉంటారని చెప్పి వెళ్ళా. ఇస్తే ఆ గుడిలో అతనికి ఇస్తే దీన్ని తీసుకుంటే నాకేమి ఇస్తావని అడిగాడు. ఎలాగో పైన 10 రూపాయలు 2 రూపాయలు ఇస్తున్నాను, దాంతోపాటు ఎంత ఇస్తున్నానో నాకు గుర్తులేదు ఇప్పుడు, చాలా కాలం అయింది జరిగి, నిజంగా జరిగింది. ఇస్తే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి నీలాంటి వాడికి డబ్బు కోసం అన్నం తీసుకుంటానన్న వాడికి నేను ఇవ్వను, ఆకలికి అన్నం తీసుకుంటావంటే ఇస్తా, డబ్బు కూడా పైన ఇస్తా, అది వేరే విషయం, డబ్బు ఎంత ఇస్తే తీసుకుంటావనే బేరం కోసం నేను ఇవ్వటం లేదు అని ప్యాకెట్ లోపల పెట్టేసుకున్నా. ఆ పక్కన ఒక పూల అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయికి వాసన వచ్చింది. వచ్చి ఆ అమ్మాయి వచ్చి, అమ్మ నేను ముష్టిదాన్ని కాదు నాకు ఇస్తావా నేను తీసుకుంటాను. చక్కగా తీసుకో, ఆకలి ఉన్న వాళ్ళకే ఇవ్వమన్నారు, తీసుకో అని ఇచ్చేసాను. ముష్టి వాళ్ళకి చేసే దానం కాదు కదా అది, ఆకలి వేసే వాళ్ళకి చేసే దానం. కనుక దానం చేసేప్పుడు అవతల వాళ్ళు ఎంత పాత్రులో అంటే ఎంత వాళ్ళు దీనికి అర్హత ఉందో చూసుకుని చేయాలి ఏదైనా సరే దానం. ఇది ముఖ్యంగా అందరూ గుర్తించాల్సిన విషయం.
అమ్మ, మొత్తం మీద అన్నదానం, విద్యాదానం, వస్త్రదానం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.